ఉదయకాలపు ప్రార్థన కృపా సత్య సంపూర్ణుడైన మా ప్రియ పరిలోకపు తండ్రి జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ మారని మార్పు చెందని మా ఏసయ్య మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా దేవా గడిచిన దినమంతా గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు మమ్మను పోషించినారు సంరక్షించి కాపాడినారు దేవా ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు అయ్యా మా భారమునంతటినీ మీరు భరించినారు మా అక్కరలు కొరతలు కొదువలు చింతలు మీరు తీర్చినారు దేవా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి ఇరుకులు ఇబ్బందుల నుండి సమస్యలు శోధనల నుండి నిందలు అవమానాల నుండి పగవారి నుండి శత్రువుల నుండి హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు మమ్మను ఓదార్చినారు అయ్యా మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు అందును బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు దేవా మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు ప్రతి ఆటంకం నుండి అపాయం నుండి ప్రమాదం నుండి మమ్మను రక్షించినారు తండ్రి అయ్యా గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ ఎంత విరోధులంగా దుఃఖకరంగా ఆయాసకరంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు మమ్మను ప్రేమించినారు సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపణిచ్చారు దేవా దేవా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్థుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్థుతించడానికి కీర్తించి గనపరచడానికి కొనియాడడానికి మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా ఈ దినమును చూడక ఎంతో గొప్పవారు విశ్వాసులు పేరు భక్తులైన వారు శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు కొనిపోబడ్డారు అయ్యా వారికంటే మేము గొప్పవారిమి కాదు విశ్వాసులం కాదు శ్రేష్ఠులం యోగ్యులము ఎంత మాత్రం కాదు తండ్రి అయినప్పటికీ మమ్మను సజీవు లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వంద నాలుగు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా పాపులను రక్షించడానికి లోకమునకు వచ్చిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మా పాపాన్ని మా దోషములను మేము చేసిన అతిక్రమములన్నిటినీ క్షమించి మాకు ఆనంద సంతోషములు కలగజేసిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆశ్చర్య కరుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మహా ఆశ్చర్య కార్యములు చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మా పక్షంలో మీరుండి మా విరోధులను ఓడించి మాకు విజయం అనుగ్రహం దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మీ చేతి పనుల మీద మాకు అధికారం ఇచ్చిన తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆకాశములు కూడా నీ చేతి పనులే అవి నశించును గాని నీవు నిలిచి ఉండే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆది ఎందు భూమికి పునాదులు వేసిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీవు నా కుమారుడవు నేను నేడు నిన్ను కనియున్నాను అని పలికిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తు ప్రపంచములను నిర్మించిన తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సృష్టి ఆరంభము నుండి ఉన్న మా దేవ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నేను నీకు మొరలిడిన దినమున నీవు నా యొద్దకు వచ్చి భయపడకము అని నీవు చెప్పితివి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం చీకటి రాజ్యపు శక్తుల నుండి అంధకార క్రియల నుండి మమ్మను విడిపించిన దేవ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శోధనా కాలములలో మా వేదన సమయాలలో ఇక మా జీవితం అంతమేగా అని చింతిస్తున్న పరిస్థితిలో ఏస్తునాదుడోగా మాతో మీరుండి మీ ఎనలేని ప్రేమతో మమ్మను కౌగలించిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రేమ గల తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిత్యుడగు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరలోకపు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆత్మలకు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కనికరము చూపు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మహిమా స్వరూపియగు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను సృష్టించిన నా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి స్వరూపుడు వగు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం రహస్యమందున్న తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి మంతుల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం జీవము గల తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రేమ దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శాశ్వతుడైన దేవుడవు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆదరణ అనుగ్రహించు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కృపగల తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వలోకమునకు దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం లోకమందున్న సకల రాజ్యములకు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం భూమి ఆకాశముల దేవుడవు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అద్భుతములు చెయ్యు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బలవంతుడైన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వశక్తి గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సముద్రపు పొంగు అనచు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీవే నిజమైన దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అద్వితీయ సత్య దేవుడవు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయందు యందు పడు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అక్షయుడు అదృశ్యుడు అద్వితీయ దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆకాశం అందున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నమ్మదగిన దేవుడవు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం రక్షకుడు వైన మా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వాగ్దానముల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిరీక్షణ కర్తయగు కర్తయగుదేవాలు చెల్లిస్తున్నాం కనికరము గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కరుణా సంపన్నుడవైన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా నీతికి ఆధారముగు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి యథార్థత గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సైన్యముల కధిపతి దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను కనిన నా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమస్త శరీరాత్మలకు దేవుడవైన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిరంతరము స్థుతింపబడుచున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మరుగైయున్న మర్మములను బయలుపరుచు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా రక్షకుడువైన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఐశ్వర్యం గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రతి అవసరము తీర్చు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వృద్ధి దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం జయము అనుగ్రహించు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమాధాన కర్తయ్య గు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పాపము పరిహరించు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆశ్చర్య క్రియలు జరిగించు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పాపులను రక్షించుటకు లోకమునకు వచ్చిన మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆనంద సంతోషములు కలగజేయు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పేరు పెట్టి నన్ను పిలిచిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం లేని వాటిని ఉన్నట్టుగా పిలుచు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అబద్ధమాడ జాలని దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వెలుగునను దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తర్ములన్నిటను రాజ్యము దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆలోచనకర్త మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం స్వస్థపరచు ఏహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మాకు నీతి అయ్యున్న మా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాకు సహాయం చెయ్యివాడవైన ఏహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వ శరీరులకు దేవుడ వగు ఏహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆత్మస్వరూపియగు ప్రభువా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బహుకీర్త నీడైన మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవుడ వగు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మారని మార్పు చెందని దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వభూమికి మహారాజు వైయున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నేతికి రాజా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా ఇంతవరకు మిమ్మల్ని స్థుతించడానికి మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మంచి ఆరోగ్యాన్ని ఆయుష్ను బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్ముని ఎంతో స్థుతించినారు దేవా వారి కష్టకాలంలో ఆపద సమయంలో వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు మీకే మొరపెట్టినారు మిమ్మనే ఆశ్రయించారు తండ్రి అయ్యా వారి మొరులను మీరు విన్నారు దేవా ప్రతి పరిస్థితి నుంచి రక్షించినారు దేవా అత్యధికంగా ఆశీర్వదించారు హెచ్చించినారు తండ్రి అందును బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు తెయగలిగిన దేవా నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి మమ్మను కూడా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా మమ్మను ఆశీర్వదించండి దేవా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి తండ్రి అన్నిటికంటే ముఖ్యం ఆత్మీయంగా మమ్మను బలపరచండి దేవా ఆత్మ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించే బిడ్డలంగా మమ్మను సిద్ధపరచుమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా కృప చూపే దేవుడవు దయ చూపే దేవుడవు అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా అయ్యా మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన శుభ దినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి దేవా ఈ దినమంతా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి దేవా అయ్యా ఏకీ ఏకీభవించే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా బిడ్డల కుటుంబాలను మీరు దేవించండి తండ్రి వారి ఉద్యోగాలను వ్యాపారాలను ఆశీర్వదించండి దేవా బిడ్డలందరినీ దినమున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి కృప చూపే దేవుడవు దయ చూపే దేవుడవు అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా ఎందరైతే ప్రవాహ ఉద్యోగ సమస్యలతో బాధపడుచున్నారో నిరుద్యోగులుగా ఉంటున్నారో ఎంత ప్రయత్నించినా సరైన జాబు దొరకక బాధపడుతున్న అట్టి బిడ్డలందరినీ ఈ దినమున మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి అయ్యా వారి ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా ఈ దినమున ప్రియులు ఉద్యోగ ప్రయత్నం కొరకు వెళ్తుండగా వారితో మీరుండండి దేవా అయ్యా బిడ్డల పట్ల అధికారులకు పుట్టించండి దేవా చక్కని జాబు దొరికేలాగన మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అధికారులు అడిగే ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం చెప్పేలాగనా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ నుంచండి రాసే బలపరచండి మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈ దినమున వివాహ ప్రయత్నం కొరకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ఎవరి సహోదరి సహోదరులను మీరు కనికరించండి దేవా చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగా సహాయం చెయ్యండి ఈనాడు ఎంతో మంది బిడ్డలు వివాహాలు ఆలస్యమవుతున్నాయని ఎంతగానో బాధపడుతున్నారు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నారు దయచేసి అట్టి బిడ్డలతో మీరు మాట్లాడండి దేవా అయ్యా ప్రతి ఒక్కరు మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని ముందుకు సాగే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి మీరే వారికి తోడై ఉండండి దేవా ఆ యొక్క వివాహం ఎలాంటి కొరతలు లేకుండా మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగునా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా వారి మధ్య మీరుండండి దేవా కలహాలను దూరపరచండి దేవా మొదటి ప్రేమను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి విడిపోయిన కుటుంబాలను కలపండి దేవా విడిపోయిన బంధువులను స్నేహితులను మరలా కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా పరిచయం చేసే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి వారి సేవా పరిచయం ఎంతట్లో తోడయ్యుండండి దేవా బిడల కుటుంబాలను మీరు దీవించండి సంఘాలను అభివృద్ధి పరచండి విశ్వాస లేని వారిని మీరు భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ఈ దినమున దేవా రకరకాల పరిచయ నిమిత్తం బిడ్డలు వెళ్తూ వస్తుండగా తోడయి ఉండండి ప్రయాణ సహాయం చెయ్యండి క్షేమాన్ని భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి స్వార్థ ప్రకటిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా ఎక్కడైతే స్వార్థ ప్రకటించబడుతుందో అక్కడను తన ఆత్మలు మీ సన్నిధికి వచ్చినట్లుగా రక్షించబడినట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి మిషనరీస్ ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా మీ కొరకు ప్రయాస పడుతున్న బిడ్డలందరినీ మీరు భద్రపరచండి దేవా వారికి రావాల్సిన బహుమానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఇంకా ఎందరైతే దేవా లోకంలో పాపంలో జీవిస్తున్నారో మీ పాదాల వద్దకు రాని వారిగా మీకు మొరపెట్టని వారిగా ఉంటున్నారో అయ్యా వారి పాపమును బట్టి మీకు అనేక మార్లు దుఃఖాన్ని కలిగించే స్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా బిడ్డల్ని మీరు రక్షించండి దేవా మారు మనసు పాప క్షమాపణ ప్రియులకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నమ్మదగిన దేవుడు మీరయ్యా కృపగలిగిన దేవుడు మీరు అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలనుంచండి చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి బిడ్డల్ని భద్రపరచండి యవనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి యవన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండటకు సహాయం చెయ్యండి దేవా అయ్యా ఎందరైతే సంతానం లేక బాధపడుతున్నారో ఈ దినమున ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా అయ్యా వివాహం జరిగి ఎంతో కాలం గడిచిపోయిందని బిడలు ఎంతగానో బాధపడుతున్నారు రకరకాల హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు అయా మందులు మెంగుతున్నారు టెస్టులు చేయించుకుంటున్నారు కానీ ఎలాంటి ఫలితం పొందుకోలేని వారిగా ఉంటున్నారు దేవా ఆర్థికంగా నష్టపోతున్నారు ఆరోగ్యపరంగా క్షీణించి పోతున్నారు దయచేసి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి అయ్యా మీరే వరకు సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా గర్భిణి స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవా గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగునట్టుగా సహాయం చెయ్యండి సుఖమైన ప్రసం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి అయా బిడ్డలందరినీ భద్రపరచండి దేవా వారి కోరికను మీరు తీర్చండి వారిలో ఉండే భయాలను తొలగించండి క్షేమకరమైన ప్రసవాన్ని బిడ్డలకు అనుగ్రహించమని తల్లిని బిడ్డను మీరే కాపాడమని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయా వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా వృద్ధులందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా అయ్యా బిడ్డలు మీరు భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి పదవీ విరమణ చేసిన బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా మీరే బిడ్డల్ని పోషించండి దేవా భద్రపరచండి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈ దినమున కొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా అయ్యా వ్యాపారాలు ప్రారంభించి కొనసాగిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు భద్రపరచండి దేవా రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా ఎటువంటి అపాయం జరగకుండా మీరే బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ఎంతో మంది బిడ్డలు దేవా అధికారుల వేధింపులకు బలవుతున్నారు సహోద్యోగుల ఒత్తిళ్లకు లోనవుతున్నారు పని భారాన్ని కలిగి జీవిస్తున్నారు నెమ్మది లేని వారిగా బ్రతుకుతున్నారు దేవా అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయా ఉద్యోగ స్థలంలో నీ బిడ్డలకు నెమ్మది సమాధానం సంతోషం అనుగ్రహించండి దేవా అనేకుల మధ్య నీ బిడ్డల్ని హెచ్చించ మని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు మిమ్మును ప్రేమించే బిడ్డలను ఆస్తికర్తలుగా చేసే దేవుడో తండ్రి మిమ్మల్ని ప్రేమించు వారిని ఆశీర్వదించే దేవుడో తండ్రి తలగా ఉంచే దేవుడవు పరిస్థితిలో ఉంచే దేవుడవు దయచేసి బిడ్డలందరి స్థితి గతులను మీరు మార్చండి దేవా మీరే వారికి తోడయిండి మీ అద్భుత ఆశ్చర్య కార్యములను వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవా ఇతర దేశాలలో రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడలందరి చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచి కాపాడండి దేవా ఎందరైతే పై చదువుల కొరకు ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్లాలని ప్రయత్నాలు చేస్తున్నారో అట్టి బిడల ప్రయత్నాలు మీరు సఫలపరచండి సకాలంలో వీసా పాస్పోర్ట్ పొందుకునేలాగునా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఫారెన్ లో గ్రీన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా సకాలంలో సిటిజన్షిప్ పొందుకునేలాగా మీరే చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ఎంతో మంది బిడ్డలు పొట్ట కోసం ఇతర రాష్ట్రాలకు దేశాలకు వెళ్లి బానిసత్వంలో బ్రతుకుతున్నారు దేవా విడుదల లేని వారిగా ఉంటున్నారు నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు దయచేసి ప్రతి బిడ్డను మీరు దృష్టించండి దేవా బానిసత్వం నుండి విడిపించండి తండ్రి నీ బిడ్డలు మీరు భద్రపరచమని మీరే వారిని కాపాడి వారి కుటుంబ సభ్యుల యుద్ధకు నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ఈ దినమున దేవా ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా కృప చూపే దేవుడవు దయ చూపే దేవుడవు అందును బట్టి మీకు వందనాల స్తోత్రాలు ఈ దినమున ఎందరైతే కోర్టు సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా ప్రతి కేసు కొట్టివేసేలాగన మీరే కృప చూపించండి బిడ్డల పక్షమున సంపూర్ణమైన న్యాయం జరిగించేలాగన కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈ దినమున ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అటు బిడ్డలను ముట్టండి దేవా స్వస్థపరచండి బాగు చేయండి బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి గృహాలు లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి గృహ నిర్మాణాలు జరుపుకుంటున్న వారిని మీరు కనికరించండి ఎందరైతే లోన్స్ కోసం అప్లై చేసి ఎదురు చూసే వారిగా ఉంటున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా వ్యాపారాలు ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా వాహనాలు కొనుక్కోవాలని ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నంలో తోడయి ఉండండి దేవా అయ్యా మీరే బిడ్డలకు మేలైనది శ్రేష్టమైనది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఎందరైతే ఆర్థిక సమస్యలతో బాధ పడుచున్నారు అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు లేవనెత్తండి దేవా అయ్యా బిడ్డల చేతి కష్టాన్ని దీవించండి తండ్రి కుటుంబంలో సర్వ సమృద్ధిని దయచేమని ప్రార్థిస్తున్నాం దేవా అలాగే ప్రవ్వాడు నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా బిడ్డలకు తోడయ్యుండి సహాయం చేయమని ఏ ఒక్కరు సాతాను చేతిలో బందీలుగా ఉండకుండా మీ చేతిలో క్షేమంగా ఉండునట్లుగా సహాయం చెయ్యండి తండ్రి అయ్యా ఈ దినమున దేవా మా చూపుల ద్వారా తలంపులు క్రియలు మాటల ద్వారా ఎక్కడ మేము పాపం జైలికి వెళ్లకుండా మీకు నచ్చినట్లుగా మీకు ఇష్టమైన కార్యములు చేస్తూ ఉండే వారి మీగా మమ్మల్ని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ప్రీ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుంటారు ండి కాపాడండి సహాయాన్ని అందించండి దేవా ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ సమయాన దేవా చిన్న బిడ్డలు ప్రార్థిస్తుండగా పెద్దవారు వృద్ధులు సహోదరి సహోదరులు ప్రతి ఒక్కరూ విశ్వాసంతో భారంతో నమ్మకంతో ప్రార్థన చేస్తుండగా అయా బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా వారి మొరలకు చెవియొగ్గండి దేవా మీరెవరికి సంపూర్ణమైన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు నాలుగు స్తోత్రాలు అయ్యా ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలను వారి కుటుంబాలను వారికి కలిగిన సమస్తమును మీరు దీవించి ఆశీర్వదించమని అయ్యా ఈ దినమంతా నీ బిడ్డలకు చక్కని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించి సజీవులనుగా కాచి కాపాడమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ ఏసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి ఆమెన్ ప్రియ సహోదరి సహోదరుడా ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి కాక గాడ్ ప్లస్ యు